ఇది ఒక ఉత్తమమైనటువంటి మార్గము కూడా ఏంటంటే ఇది ఒక ఆదర్శవంతవంతమైనటువంటి కృషి ద్వారా ఈ జన్మరహితను పొందాలంటే, ఈ బోధ దృఢీకరణ పొందాలంటే శ్రీ శివరామ దీక్ష సాంప్రదాయాన్ని మనం ప్రముఖముగా చెప్పుకోవచ్చును. ఎందుకన్నారంటే మనం ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని సాధనలు చేసినా, ఏమి చేసినా కూడా ఏంటంటే ఈ యొక్క జన్మ రహితమైనటువంటి మోక్షం అనేటువంటి కలగలేదు. కాబట్టి మనం కేవలం ఏంటంటే గురుసేవ తత్పరత కలిగి ఉండాలి. అదే మన సాంప్రదాయకంలో మనకి ఆ గురుసేవ అన్నటువంటిది ఇందకను మన స్వాములు వారు చెప్పారు, అధ్యక్ష అధ్యక్షులు. ఆ విధముగా నాలుగు సేవలు చేసుకుంటూ ఆ నాలుగులే కాదు పదహారు సేవలు ఉన్నాయి. ఆ పదహారు సేవలు చెప్పాలంటే చాలా సమయం అన్నటువంటిది అవుతుంది. ఈ విధముగా కూడినటువంటి ఈ సేవా తత్పరతలు కావాలి. అందుకే మనం ఏంటంటే గురుసేవ తత్పరత కలిగినటువంటి ఈ బోధ, గురు సేవ తత్పరత కలిగినటువంటి వాడికే పరిపూర్ణ బోధ అన్నటువంటి అలవాటు ఘంటాపథం కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గురుముఖేన జ్ఞాతవ్య నాణ్యత గ్రంథకోటిరం గురువుపదిష్ట మార్గేణ మనశ్శుద్ధంతో కారయేత్ అన్నారు. గురుముఖములు వినటువంటిదే మనం ఎన్ని గ్రంథాలు మీరు చదవండి, ఎన్ని యోగాలు చెయ్యండి, ఎన్ని సాధనలు చేయండి, ఏ మాత్రం కూడాటువంటి ఏ మాత్రం కూడా జన్మ రహిత స్థితి కలిగినటువంటి బోధ మనం చెప్పొచ్చు. ఇది బోధ అని చెప్పొచ్చు. గురువుపదిష్ట మార్గేణ మనశ్శుద్ధంతో కారయత్తు. అటువంటి ఆ గురుసేవ తత్పరత కలిగినటువంటి వాడు గురుపదేశం తీసుకొని ఈ యొక్క మనస్సును నిర్మలన చేసుకుని జన్మరహిత స్థితి పొందుతారని కూడా మన యొక్క ధర్మంలో కూడా ఉంది. అదేవిధముగా మనది ఈ యొక్క ధర్మము సనాతనమైందని చెప్పుకోవాలి. ఎందుకన్నానంటే ఇంకా ఎన్నో సన్నో సనాతన ధర్మాలను చెప్పుకుంటే మనలో ఈ అఖండ భారతదేశం చాలా మతాలు ఉన్నాయి. కుటీటిక, కపాలిక, జైన, వర్ధమాన, తర్వాత ఏంటి క్రిస్టియను, మహమ్మది అనేకమైనటువంటివి తెలిసిందే. వాటితో కొంత మనతో కూర్చున్నటువంటివి ద్వైత, అద్వైత, మహాద్వైత ఉన్నటువంటి విశిష్ట ద్వైత కూడా ఉన్నాయి. వాటన్నింటిని కూడా అన్నింటికంటే కూడా ఉత్తమమైన బోధ కేవలం మన యొక్క సాంప్రదాయకం మనం ఘంటాపథంగా చెప్పుకోవాలి. ఎందుకు ఇది గురుబోధ. శిష్యుడు గురువునేటువంటి సేవ చేస్తూ తన సందేహాలను కూడా తీర్చుకోవాలనే సదుద్దేశంతో కూడా మన ఈ బోధ జరుగుతుంది. అందుకు గురువుకి శిష్యుడికి అవినాభావ సంబంధం ఉండాలి. అదేవిధముగా మన యొక్క గురుగీతలో పార్వతీ పరమేశ్వరుడికి ప్రార్థిస్తూ, స్వామి కేన మార్గేణ భో స్వామి దేహి బ్రహ్మ మహో భవేత్ తత్కృపాం కురుమే స్వామి నమామి శరణమతవా అన్నారు.
ప్రభు, ఏ పరమేశ్వర, లోక కళ్యాణార్థం విషయమని నేను అనుకున్నటువంటి ప్రశ్న మీరు అనుకోండి, ఇప్పుడు నా వశమే కావచ్చు, కానీ ఏ మార్గం ద్వారా ఈ జీవుడు బ్రహ్మమయుడు అవుతున్నాడు, దాన్ని మీరేంటంటే మీ కృపామృత దృష్టిలో నన్ను చెప్పండి ప్రభు అని కూడా ప్రార్థించింది. అప్పుడు పరమేశ్వరుడు, పార్వతి, నీవు జీవుడు అనుకున్నా దేవుడు అనుకున్నా బ్రహ్మము కాదన్నా జీవుడు కాదన్నా జీవుడు బ్రహ్మమయుడే. ఎందుకన్నారు? జీవుని యొక్క కర్తయు భోక్తయు తానై అనేక మంది కించిత్ గుణములతో ఉంటూ తాను కూడేటువంటి ఈ యొక్క జనన మరణ చక్రం అందుకునే బంధింపబడి బద్ధుడవుతున్నాడు. కాబట్టి తన యొక్క నిజ స్వరూపాన్ని తాను తెలుసుకొనక నేనే కించిత్ భావనతో తాను ఉంటున్నాడు. కాబట్టి తన యొక్క పరమాత్మ స్వరూపం నేనన్నటువంటి విషయం తనకు తెలియకొనదు. కాబట్టి నీవు అవి కాదు, కాబట్టి ఈ జీవుడు బ్రహ్మమయుడే అని కూడా చక్కగా చెప్తారు. దాన్ని తాను చెప్పినటువంటి విషయాన్ని కూడా మనకి ఈ యొక్క సామవేదంలో మనకు ఉపదేశ వాక్యం చెప్పారు. నాలుగు మహావాక్యాల్లో ఈ యొక్క ఉపదేశ వాక్యం చెప్పారు. ఏమిటి? మరియు సృష్టికి పూర్వమందద్వితీయమై నామరూప క్రియలు ఏమి లేక, మరియు సృష్టికి పూర్వమందద్వితీయమై నామరూప క్రియలు ఏమి లేక ఏకమై అచలమై ఏది ఉండునో అది తత్పద లక్ష్యార్థ తాత్పర్యమిదియో. తన వివేకమున సాధన చతుష్టయము కలిగిన పరిపూర్ణత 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 తన వివేకమున సాధన చతుష్టయము కలిగిన ధీమనో చిత్తాది దేహేంద్రులకు అతీతమై తేజరిల్లు అది త్వంపద లక్ష్యార్థమనగనొప్పు. అసిపదము నీరంని ఐక్యమర్య రమ్య గుణధామ భద్రాది రామ పరసు దాస నరసింహ తాటశం రచితౌహ. ఇది ఇక్కడ దీని గురించి ఏం చెప్పారు? సృష్టికి పూర్వము నామం లేక రూపము లేక క్రియ లేక ఏదైతే ఏకమై అచలమై అద్వితీయమై అంటే ఒకటే, రెండోది లేకుండా ఏదైతే ఒకటి ఉందో నాయనా అది తత్పద పదానుకోని అంటే లక్ష్యార్థం అంటే భావం అని నువ్వు తెలుసుకో.